గత ప్రభుత్వం నాడు-నేడు పనుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో నెల్లూరు జిల్లాలో తరగతి గదుల నిర్మాణాలు పూర్తి కాక విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. సుమారు డెబ్బై శాతం భవనాలు అసంపూర్తిగా నిలిచిపోయాయి. నెల్లూరు జిల్లాలో పదమూడు వందల యాభై ఏడు పాఠశాలను ఆధునీకరించేందుకు నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ నిధులతో మూడు వందల ముప్పై ఐదు ప్రహరీలు, తొమ్మిది వందల పద్నాలుగు పాఠశాలలకు తాగునీరు, వెయ్యికి పైగా మరుగుదొడ్లు, రెండు వేల అదనపు తరగతి గదులు, తొమ్మిది వందల నాలుగు పాఠశాలలకు విద్యుత్ సౌకర్యం కల్పించాలి. అయితే బిల్లులు సకాలంలో చెల్లించకపోవడంతో ఇరవై ఐదు శాతం పనులు నిలిచిపోయాయి. సిమెంట్ బస్తాలు, ఇనుపరాడ్లు, ఇతర సామాగ్రిని తరగతుల్లోనే వదిలేసి వెళ్లిపోయారు. నెల్లూరు జిల్లా పల్లెపాడు ఉన్నత పాఠశాల నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో అనేక నాడు-నేడు భవనాలు అసంపూర్తిగా నిలిచిపోయి ఉన్నాయి. ఈ నిలిచిపోయిన భవనాలకు సంబంధించి రెండేళ్ల నుంచి కూడా అనేక పాఠశాలల్లో సిమెంట్ బస్తాలు నిల్వ చేశారు. ఒక్కొక్క పాఠశాలలో నాలుగు వందల నుంచి ఎనిమిది వందల బస్తాల వరకు ఒక ఒక తరగతి గదిలో నిల్వ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది నెల్లూరు పల్లెపాడు, ఇది ఉన్నత పాఠశాల. ఈ ఉన్నత పాఠశాల నాలుగు వందల యాభై బస్తాలు ఒక తరగతి గదిని పూర్తిగా మూసివేశారు. ఇక్కడ అసలుకే తరగతి గదులు కొరత ఉన్న ఇటువంటి పరిస్థితులలో సిమెంట్ బస్తాలతోనూ, ఇనుప రేకులతోనూ, ఇనుప రాడ్లు ఇదంతా కూడా ఈ పాఠశాల నిర్మాణానికి సంబంధించిన సామాగ్రి అంతా కూడా ఒక తరగతి గదిలో వారి భద్రత కోసంగా ఏర్పాటు చేసుకున్నారు. కానీ విద్యార్థుల భద్రత మాత్రం మర్చిపోయారు. జిల్లా వైద్య విద్యాశాఖ అధికారులు కూడా వీటి వీటి గురించి సరిగా పట్టించుకోకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అనేది మనం ఇక్కడ చూస్తున్నాము. ఇప్పుడు తరగతి గదిలో ఒక రూము సిమెంట్ బస్తాలు కేటాయించడంతో ఆరు బయట విద్యార్థులందరూ కూడా చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ తరగతి గదిలో ఉండాల్సిన విద్యార్థులు బల్లలన్నీ కూడా ఆరు బయట ఉన్నాయి. ఆరు బయట తరగతులు అనేవి నిర్వహించుకోవాల్సిన పరిస్థితి ఉంది. కొత్తగా వచ్చిన హెచ్ఎం కూడా తీవ్ర విద్యార్థుల పరిస్థితిని చూసి తీవ్ర ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. మా విద్యార్థులు ఇలాంటి పరిస్థితుల్లో మేము చదివించడం కూడా మాకు కూడా బాధాకరంగా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా పక్కనే సిమెంట్ బస్తాల నుంచి వచ్చే కలుషితం, స్వచ్ఛమైన గాలిలో పాఠశాల ఉందని, కానీ మీ ఈ సిమెంట్ బస్తాల ద్వారా ద్వారానే పిల్లలకి అనారోగ్యాలు వస్తున్నాయని వ్యర్థాలతో ఇబ్బంది పడుతున్నారని, రెండు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి తరగతి గదిలో ఉన్న సమస్య ఉందని చెప్పి కూడా ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయులు చెప్తున్నారు. ఒకసారి ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయుని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా విద్యార్థులు కూడా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో వారితో కూడా మాట్లాడదాం.
నాడు నేడు దాదాపు రెండు సంవత్సరాల క్రితము వర్క్ స్టార్ట్ అయ్యి ఆగిపోయింది సార్. రెండు రూములు వర్క్ సార్ నాడు నేడు కింద. మళ్ళీ ఏమైందో నాకు తెలీదు. దానికి సంబంధించి దాదాపు నాలుగు వందల యాభై బస్తాలు సిమెంట్ ఈ రూములో వేసేసారు. నేను వచ్చి ఈ నెలలో ట్రాన్స్ఫర్స్ల మీద నేను వచ్చాను సార్ ఇక్కడికి. కానీ ఎట్టైనా మా స్కూల్కి పూర్వవైభవం రావాలి అంటే నాకు ఆ రెండు రూములు పూర్తయి ఈ సిమెంటు బస్తాలన్నీ వాడేసి బయటకు కానీ తీసేస్తే నాకు పిల్లలకు ఒక రూమ్ ఉంది సార్. మాకు సిమెంట్ బస్తాలు వేయటం వల్ల ఒక రూమ్ బ్లాక్ అయిపోయింది. పిల్లలందరూ వరండాలో, ఒక క్లాసు వరండాలో కూర్చోవాల్సి వస్తుంది సార్.
నాడు-నేడు ప్రోగ్రాం కొరకు రెండు సంవత్సరాల క్రితం సిమెంట్ బస్తాలు తీసుకుని వచ్చి మాకు రూములో వేశారు సార్. మాకు రూముల కొరత కారణంగా మేము ఆరో తరగతి పిల్లల్ని బయట కూర్చోబెట్టుకుంటున్నాం. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఫ్యాన్ లేకుండా, లైట్ ఫెసిలిటీ లేకుండా. కాబట్టి వెంటనే ఆ ఆరో తరగతిలో ఉన్న ఆ సిమెంట్ కూడా గడ్డగట్టిపోయింది, అది మనం వాడుకోవడానికి కూడా పనికిరాదు. కాబట్టి ఆ ఆ సిమెంట్ బస్తాలు బయటేసి మాకు రూమ్ ఖాళీ చేయడానికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.
బస్తాలు ఖాళీ చేస్తే క్లాస్ రూమ్లో కూర్చుంటాం. బస్తాల వలన మాకు ఆరోగ్యం బాగాలేకుండా వస్తుంది. ఖాళీ చేస్తే తరగతి గదిలో మేము కూర్చుంటాం.
నాడు నేడు అనే ప్రోగ్రాంలో అక్కడ సిమెంట్ బస్తాలు వేసేసారు. అవి బయటికి తీసుకొని వస్తే సిక్స్త్ క్లాస్ పిల్లలు పైన కూర్చుంటున్నారు, కింద బయట వాళ్ళకి రూమ్ లేదు కాబట్టి ఆ రూమ్లో సిమెంట్ బస్తాలు బయట తీసివేయాల్సిందిగా కోరుతున్నాను.
నెల్లూరు జిల్లాలోని యాభైకి పైగా పాఠశాలల్లో ఇలాంటి పరిస్థితే ఉంది. తరగతి గదుల్లో సిమెంట్ బస్తాలతో బయట విద్యార్థులు ఫ్యాన్లు, లైట్లు లేకుండా చదువుకుంటున్న పరిస్థితి అనేది ప్రభుత్వ పాఠశాలల్లో గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన నిర్వహణ కారణంగా విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. నెల్లూరు జిల్లా పల్లెపాడు నుంచి కెమెరామాన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.